జ్యోత్స్న కాశీ మీదకైతే సీరియస్ అవుతూ ఉంటుంది. అలా జ్యోత్స్న కాశీ మీదకి సీరియస్ అవుతూ ఉంటే సుమిత్ర అయితే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే కాశీ మీదకి అంటూ ఉంటుంది. అసలు మీరందరూ ఇలాగా మాట్లాడడానికి నీకు ఏ హక్కు ఉంది, ఇక్కడికి నువ్వు రావడానికి ఏ హక్కు ఉంది అని అనేసరికి మా అక్క బావ తరపున నేను వచ్చాను అని చెప్పేసి అనేసరికి మీ బావ ఇంట్లో డ్రైవరు, మీ అక్క ఇంట్లో పని మనిషి, ఆ విషయం గుర్తుపెట్టుకో, నువ్వు వరుసలు పెట్టి పిలిచే అంత రైట్స్ నీకు ఇక్కడ లేవు అని జ్యోత్స్న సీరియస్గా అనేసరికి దాసు అయితే షాక్ అవుతూ ఉంటాడు. వాడు దీపబట్టే కాదు ఏ బట్టి చూసినా వాడికి అర్హత లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఎందుకు నాకు అర్హత లేదు, మీ ఆవిడ మా నాన్నమ్మ, మా నాన్నమ్మ మీ భార్య కాబట్టి నాకు హక్కు ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఏంట్రా నీకు హక్కు ఉండేది, మీ నాన్నమ్మ నా భార్య అయినా సరే మీ అమ్మ ఒకప్పుడు ఇంటి పని మనిషిరా అని చెప్పేసి దాసుతో అయితే శివనారాయణ చాలా కఠినంగా మాట్లాడుతూ ఉంటాడు. దాసు అయితే చాలా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. నువ్వు ఒక పని మనిషి కొడుకువి, ఆ విధంగా కూడా నువ్వు మమ్మల్ని పిలవడానికి లేదు. ఇక దీపబట్టి చూసినా సరే నువ్వు పని మనిషి తమ్ముడివి, దీపకు తమ్ముడు కాబట్టి ఒక పని మనిషి తమ్ముడుగా కూడా నీకు ఆ హక్కు లేదు అని శివనారాయణ చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. దశరథ కూడా ఫీల్ అవుతూ ఉంటాడు శివనారాయణ అని మాటలకి. దాసు అయితే షాక్ అవుతూ ఉంటాడు. దీప కార్తీక్ వాళ్ళైతే పాపం దాసుని చూసి చాలా దినగా ఫీల్ అవుతూ ఉంటారు. అయినా నీకు ఏ హక్కు ఉందని నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నావు, నువ్వు కామ్గా ఉండి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఎక్కువ మాట్లాడినా బాగోదు అని చెప్పేసి శివనారాయణ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలా అయినేసరికి దాసు అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు తన గురించి, తన పుట్టుక గురించి మాట్లాడేసరికి. ఇక దీప కూడా చాలా షాక్ అవుతూ ఉంటుంది శివనారాయణ ఆడిన మాటలకి. ఇక కార్తీక్ వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక దాసు అయితే అవును నా పుట్టుక ఎలా ఉన్నా సరే నా బ్రతుకు గొప్పగానే ఉంది, మీలాగా నీచంగా లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు. నా పుట్టుక గురించి మీరు అన్నారు కదా, మీ పుట్టుక గొప్పదే కదా, కానీ మీరు ఇప్పుడు ఎలా బతుకుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు శివనారాయణ. ఆ మాటలకి దాసుపై సీరియస్ అవుతూ ఉంటాడు శివనారాయణ. దశరథ అయితే ఏంటి నాన్న ఆడి మీదకి కోపడుతున్నా, వాడేదో తెలివి తక్కువగా మాట్లాడుతున్నాడు అని దశరథ అనేసరికి తెలివి తక్కువ కాదు నాన్న, మెడపోత్రం ఎంత పొగరుగా మాట్లాడుతున్నాడో చూడు, ఇలాంటి వాడికి వార్నింగ్ ఇవ్వడం కాదు బయటికి తోసేయాలి అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. చూస్తున్నాను కదా చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఎలా మాట్లాడుతున్నాడో అని సుమిత్ర కూడా అంటూ ఉంటుంది. పారిజాతాన్ని సీరియస్గా పిలిచి వీడిని ఇక్కడి నుంచి పంపించే అని శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. ఏమైందండి, తను అసలు తను ఏం చేశాడని పంపించేయాలి అని అనేసరికి ముందు పంపించే అని గట్టిగా అంటూ ఉంటాడు శివనారాయణ.